హలో గైస్, బాగున్నారా? Welcome back my channel. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ దాని మీద నొక్కితే నేను ప్రతి వీడియో చేస్తే మీకు వస్తుంది. ఈరోజు ఏం లేదు, మా అమ్మ వేపకాయలు ఏరింది. అది అంతా తొక్కి క్లీన్ చేసి సంచికి పోస్తుంది. చూడండి, వేపకాయలు, వేప విత్తనాలు వేరడం అంటే చాలా కష్టము. నడుచుకొని పోయి ఎక్కడ వేపమాను ఉంటే అక్కడ పోయి అక్కడంతా ఏరాలంటే చాలా కష్టము. చూడు, మా అమ్మ ఎంత కష్టపడి ఏరిందో చూశారు కదా. అవన్నీ వేరి నీట్గా దాన్ని క్లీన్ చేసి అది అమ్ముకురావడానికి వెళ్ళాలి. చూడండి, అంతా క్లీన్ చేసింది. చూసారా? ఇప్పుడు వాటిని అమ్మకరావడానికి మేము వెళ్తున్నాము. మేము వెళ్ళే ప్లేస్ వచ్చేసి ఇక్కడ నుంచి మేము మా ఊరు నుంచి ఒక 13 కిలోమీటర్లు వెళ్ళాలి. అక్కడ వెళ్ళి అమ్ముకొని రావాలి దాన్ని. చూద్దాం ఏం రేట్ వస్తుందో, ఎంత వస్తుందో అని తీసుకొని పోతున్నాం నేను మా అబ్బాయి. వెనక పడిపోద్దనేసి దారం కట్టుకున్నాను, తాడు. అమ్ముకొని వచ్చాను. మొత్తానికైతే అమ్ముకొని వచ్చాను. అక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ వీడియో తీసే కాలేదు, అందుకే ఇంటికి వచ్చి తీస్తున్నాను. చూడండి, మా అమ్మ వారం కష్టమంట, 8 రోజులు, 8 రోజులు కష్టము. ఎన్ని కేజీలు అయినాయంటే 39 కేజీలు అయినాయి. ఒక కేజీకి వచ్చేసి 70 రూపాయలంట. మొత్తం 39 కేజీలు. 39 కేజీలోన 2730 రూపాయలు వచ్చింది. మా అమ్మకి ఇద్దమ్మ పట్టమ్మ నీ కష్టము అని మా అమ్మకి ఇస్తే, వద్దురా నువ్వే తీసుకోపో, మళ్ళీ నాకెందుకు ఇస్తున్నావు అంది. తనకి వాళ్ళ ఇంటికి వాళ్ళకి తినే సరుకులు ఏంటేంటి కావాలో అన్నీ వేసి ఇచ్చి పోవాలి. అందుకే ఈ వీడియో చేశాను.